బహుశా జిల్లాల వారీగా పర్యటన చేస్తూ టీఆర్ఎస్ నాయకుల మీద విమర్శలు చేయడానికి ఆమె పర్యటన కొనసాగుతుంది. ఈరోజు మెదక్ జిల్లాలో ఆమె మాట్లాడిన అంశాలు, గతంలో నిన్న మొన్న రెండు మూడు రెండు మూడు రోజుల క్రితం మాట్లాడిన అంశాలన్నీ చూస్తే జాగృతి పార్టీ కాంగ్రెస్ పార్టీ అంతర్భాగంగా పనిచేస్తుంది అనడానికి ఇవన్నీ కూడా నిదర్శనం. మెదక్లో హరీష్ రావు గారి మీద కేవలం హరీష్ రావు గారిని బద్నాం చేయడానికి మాత్రమే జాగృతి జిల్లాల వారి ప్రోగ్రాం పెట్టుకున్నట్టు కనిపిస్తుంది. దాంట్లో భాగంగానే ఇక్కడ వచ్చినట్టు వచ్చి మాట్లాడడం జరిగింది. హరీష్ రావు గారు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఐదు ఇరవై ఐదు వరకు తెరిసిన పుస్తకంలా నిరంతరం ప్రజల మధ్య ఉన్నటువంటి నాయకుడు. అనేక మంది మేధావులు, కవులు, కళాకారులు ఎవరిని అడిగినా హరీష్ రావు యొక్క పనితనం, ఉద్యమ స్ఫూర్తి, ఉద్యమ నాయకుడి విధానం, ఆయన మంత్రిగా ఆయన చేసిన పనితనం అందరికీ తెలిసింది. ఈమె కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. మరి కవిత గారు పెద్ద సార్ బిడ్డ కాబట్టి ఇంకా ఘాటుగా విమర్శ చేయలేకపోతున్నాం. మరి ఆమె తెలుసుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పద్మాదేవేందర్ రెడ్డి గారి మీద కూడా మాట్లాడింది. ఇక్కడ మేము మేడం కవిత గారిని అడుగుతున్నాం, గత ఐదు సంవత్సరాలు ఉద్యమ నేతగా గెలిచినప్పటికీ మంత్రి పదవి లేకున్నా పార్టీకి కట్టుబడి, పెద్ద సార్ మాటకు కట్టుబడి ఆమె పనిచేయడం జరిగింది. మీలాగా పదవి లేకుంటేనో పదవి రాకుంటేనో ఏదో దాంట్లో పార్టీని బద్నాం చేసో బయటకు వచ్చి ఇట్లా విమర్శలు చేసుకుంటూ పోయే సిస్టంలో ఆమె పోలేదు. పార్టీ విధానానికి, సిద్ధాంతానికి కట్టుబడే పనిచేసిందన్న సంగతి గుర్తుంచుకోవాలి. రంగముగా ప్రతిపక్ష పా పాత్ర పోషించాలనుకునే మీరు ఎక్కడన్నా కాంగ్రెస్ పార్టీని విమర్శించారా? స్థానికంగా కూడా మరి ఎన్నికలు జరిగినప్పుడు ఇక్కడ ఒక కంపెనీలు తెస్తాం, నిరుద్యోగులకు ఉపాధి చూపిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, అనేక రకాలుగా చెప్పి ఇక్కడ గెలిచిరు. ఇక్కడ గెలిచిన నాయకుల మీద ఎక్కడ మాట్లాడలే, కానీ ఓడిన నాయకుల మీదనే మీరు మాట్లాడుతున్నారు అంటే కాంగ్రెస్ పార్టీ అంతర్భాగంగా మీరు మాట్లాడుతున్నారు అనడానికి మరి నిదర్శనం. కవిత గారికి ఇంకా మేము చాలా సందర్భాల్లో ఆమె ఇక్కడ మెదక్ వచ్చినప్పుడు బహుశా ఒక సంవత్సరం క్రితం మేము క్రిస్మస్ క్రిస్మస్కు మెదక్ వచ్చింది. మెదక్ వచ్చినప్పుడు మేము కూడా ఆమెను రిసీవ్ చేసుకున్నాం. ఇక్కడే ఆమె ప్రెస్ మీట్ పెట్టింది. మెదక్ బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగింది. నేను గతంలో ఎప్పుడో చూసిన మెదక్ను, అట్లా లేదు. మెదకు భారీగా అభివృద్ధి పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో మరి రోడ్లు కావచ్చు, కెనాళ్ళు కావచ్చు, చెక్ డ్యాములు కావచ్చు, అదేవిధంగా కలెక్టరేట్ కావచ్చు, ఎస్పీ ఆఫీస్ కావచ్చు, అదేవిధంగా లైబ్రరీ కావచ్చు, అనేక విధాలుగా మాట్లాడింది. కానీ ఎక్కడ కూడా అప్పుడు అభివృద్ధి అయిందని చెప్పిన ఇదే కవిత గారు మీరు పార్టీలోకి వెళ్ళి పోవంగానే నేను మెదకేదో అద్భుతమైంది అనుకున్నా, కానీ ఇట్లుందా మెదకు? అదే అంటే ఈమె పది సంవత్సరాలుగా మెదక్కు రానట్టు, పది సంవత్సరాలుగా మెదక్ అంటే తెలియనట్టు, నేను ఏదో అమెరికాలో ఉండే మెదక్ గురించి విన్నా ఇక్కడ ఇట్లుంది అని చెప్పినట్టు మాట్లాడడం అనేది దురదృష్టకరం. ఒక పార్టీ మా అధినేత కూతురుగా ఆమె పార్టీని వీడిపోయినందుకు మరి మేమందరం గతంలో చింతించినాం. కానీ ఈరోజు పార్టీని విమర్శించడం, కేటీఆర్ గారిని విమర్శించడం, హరీష్ రావు గారిని విమర్శించడం అనేది అది పార్టీకి తీరని నష్టం కలిగించే విధంగా మీరు మాట్లాడుతున్నారు. పార్టీ గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు అని చెప్పి మెదక్ జిల్లా పార్టీ నుంచి మేము హెచ్చరిస్తూ, హరీష్ రావు గారి మీద మీరు మాట్లాడే మాటలు తక్షణమే విరమించుకోవాలి. విరమించుకోకుంటే మరి కార్యకర్తల నుంచి తీవ్రమైన తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.